గత ప్రభుత్వం బాగుందా అభివృద్ధి? ఈ ప్రభుత్వం బాగా చేసిందా అభివృద్ధి?
చెప్పింది చేసేది జగనన్న, చెప్పేది చేయకుండా పోయేది చంద్రన్న.
ఆ! ఆ!
ఇదే ఎన్ని నాకు 73లో 78లో ఓటు వచ్చింది.
చెప్పండి మళ్ళీ. ఆ!
అప్పటి నుంచి chandrababu మాట వింటానే ఉన్నాను.
ఆ!
అన్ని బూతులు మాటలే chandrababu చెప్పేది,
ఆ! ఇప్పుడు నాకు అవకాశం ఇవ్వండి. నేను సూపర్ 6తో వస్తున్నాను. మరి నాకెందుకు అతను పెట్టిన సంక్షేమ పథకాలే నేను పెడుతున్నాను కదా! అని అంటున్నాడు కదా! మరి దీనికేమంటారు?
అన్నీ అబద్ధాలే.
ఆ!
పోయినసారి నరేంద్ర మోడీ ఇంటికినా, ఈసారి వాని కాలు పోయి పట్టుకున్నా రాజకీయంలో గెలిచిపోవాలని.
ఆ! ఆ! ఆ!
అర్థమైందా?
ఆ!
అది ఒక బతుక, chandrababu చేసేది బతుక. రోషంగా బతకాల. ఎవరు బతికినా ప్రతి ఒక్క మానవుడు రోషంగా బతకాల.
ఆ!
ఈసారి చేస్తాడు. 14 ఏళ్ళకి chandrababu సీఎంగా ఉండే ఏం చేశారు?
ఆ!
నాయకులు డెవలప్మెంట్ అయ్యి వేరేమీ లేదు.
ఆ! ఆ!
chandrababu సీఎంగా ఉండిన దానికి కుప్పంలో ఎన్నో ఫ్యాక్టరీలు కట్టేసి ఉండారు.
ఆ!
అదే వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చినాక 2-3 ఫ్యాక్టరీలు అయ్యింది ఇక్కడ కుప్పంలో.
కుప్పంలోనా? ఆ!
దాని గురించి ఎందరో బతుకుతారు.
ఆ!
బెన్ని మిల్లు ఒకటి, స్టీల్ ఫ్యాక్టరీ ఒకటి, సాపా ఫ్యాక్టరీ ఒకటి, ఇదంతా జరిగా.
ఆ!
అప్పుడు కూడా జరిగేదే.
ఆ!
గవర్నమెంట్ వేసేకి 2000 మంది కావాలని మద్రాసు వాడు వచ్చి ఇక్కడ ల్యాండ్ తీసి అంతా చుట్టూ కాంపౌండ్ వేసా.
ఆ!
2000 మంది ఒక షిఫ్ట్ కంటే ఒక 3 షిఫ్ట్లకు 6000 మంది.
ఆ!
ఆ లోపల ఏడు నుంచి పసుపు పట్టేసుకొని మెడ్రాసులో పోయి అంటావా నాకంతా ఇట్లా మామూలు ఎలా, లేకపోతే నువ్వు జరపలా పో, ఇది చెన్నైలో పోయి chandrababu పర్మిషన్ ఇచ్చా.
ఆ!
ఈడుండే నాయకులు పోయే లోపల వాడు ఈ ఊరే వద్దురా అనేసి వాడు వెళ్ళిపోయి పరిగెత్తి.
ఆ!
ఇప్పుడు కూడా
chandrababu ఇక్కడే నిలబడుతున్నాడు కదా, ఆయన నిలదొక్కుకోలేడా?
ఇప్పుడు గెలుస్తారంటారా మరి ఈ సంవత్సరం? అది ఈసారి ఎన్నికల్లో chandrababu Naidu?
chandrababu కుప్పంలో ఎట్లనా సీఎం అయ్యేలే, chandrababu సీఎం అయ్యేలే, అది మటు గ్యారెంటీ.
ఆ! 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 అయితే జగనన్న సీఎం అవుతారంటారా మరి?
జగన్ అన్న సీఎం అయ్యేది.
ఆ! ఎన్ని సీట్లతో అవుతారంటారు?
ఏం సీట్లు ఒక 20-30 తగ్గును అంతే అంతే.
ఆ! ఆ! అయితే ఇప్పుడు మరి ఇప్పుడు ఈ రాష్ట్రానికి అభివృద్ధి మీరు సంక్షేమ పథకాలు ఏమేమి లబ్ధి పొందారు? ఈ రాష్ట్రం నుంచి?
నాకు రైతు భరోసా పడింది.
ఆ!
మా పిల్లోళ్ళకి అమ్మఒడి పడింది, పిల్లోళ్ళకి బట్టలు ఇచ్చినారు, షూ ఇచ్చినారు.
అమ్మఒడి. ఆ! ఆ! ఆ!
ఇదంతా ఎలా chandrababu చేయకూడదు 14 ఏళ్ళలో సీఎంగా ఉండేందు వరకే.
ఆ! ఇప్పుడు నాడు నేడు పథకం కింద స్కూల్స్ గాని, హాస్పిటల్స్ గాని అయి ఎట్లా మారినాయంటారు?
నాడు నేడు
నాడు నేడు పథకం కింద స్కూల్స్, హాస్పిటల్స్ రీమోడలింగ్ చేశారు కదా! అయి ఎట్లా ఎట్లా మారినాయి? అయి ఎట్లా పనిచేస్తున్నాయి వాళ్ళు?
అది మనకు తెలియదు,
హాస్పిటల్స్.
అది తెలియదు, దాని గురించి తెలియదు.
ఆ! ఓకే. స్కూల్స్ అమ్మఒడి పడినాయి కదా!
అవును,
మా పిల్లలు స్కూల్‌కెళ్తున్నారా?
వెళ్తారు.
ఎట్లా ఉన్నాయి స్కూల్స్? అప్పట్లో ఎట్లా ఉన్నాయి? ఇప్పుడు ఎట్లా ఉన్నాయి స్కూల్స్?
ఇప్పుడు బాగుంది. ఇదో పాత స్కూల్ పెయింట్ కొడతారు, షైనింగ్ చేస్తారు.
ఆ!
స్కూల్ అంతా అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
ఆ!
ఆయన పీరియడ్లోనూ బాగుంది, ఈయన పీరియడ్లోనూ స్కూల్ అంతా బాగుంది.
ఆ!
అదంతా ఏం చెప్పే పని.
అయితే నెక్స్ట్ ఎవరు వస్తే బాగుండిద్ది అంటారు? ప్రభుత్వం ఏ ప్రభుత్వం వస్తే బాగుండిద్ది అంటారు?
జగనన్న ప్రభుత్వం వస్తే బాగుండేది.
ఎన్ని సీట్లతో వచ్చిద్ది అంటారు?
110 సీట్ల నుంచి 120 సీట్లు గ్యారెంటీ.
ఆ!
నా నెంబర్ రాసుకోకుండా, మీది ఎవరో నాకు తెలీదు, మీ యా పార్టీ నాకు తెలీదు, నెంబర్ రాసుకోకుండా మీ నెంబర్ నాకు ఇచ్చేసుకోండి, నేను చెప్తాను.
ఆ! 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 ఆ!
చెప్పండి, ఏమవుతుంది?
ఏమవుతది చెప్పండి. ఈ వీడియో ద్వారా కొత్త ఓటర్లకు గాని, మీ నియోజకవర్గ ప్రజలకు గాని ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అట్లంతా ఏమి లేదు,
అంటే ఇట్లా ఈ మంచోళ్ళకి ఓటేయండి అట్లాగా అది అది చెప్పండి ఒకసారి.
అది అంతదా కావాల్సింది. ఆయనే చెప్తాడు కదా, మంచిది చేసింటే నాకు ఓటేయండి, చెడ్డది చేసింటే ఓటు వద్దు నీష.
ఆ! ఆ! అది. ఆ!
ఎవరు? జగనన్న.
ఆ!
అది తెలుసుకుంటే చాలు. అది తెలియకుండా ఈ ఏరియాలో కొందరు గొర్రెలే ఉండేది మన కుప్పంలో.
ఆ!
లేకపోతే chandrababu ఇన్నేళ్ళుగా ఈడ సీఎంగా ఉన్నా ఎమ్మెల్యేగా గెలుస్తాడా?
ఆ!
కదా. కుప్పం నియోజకవర్గంలో కొంచెం ఎక్కువ మంది గొర్రెలే ఉండేది ఈ అడవి ప్రాంతంలో.
కుప్పం. ఆ!
వాళ్ళకి ఏమీ తెలియదు, తమలపాకేసి ఒక్కాకేసి నమిలితే చాలు అయిపోయా. లేకపోతే ఇన్నేళ్ళు ఉండేవాడా ఎమ్మెల్యేగా ఉడికొండ?
ఆ! ఆ!
చెప్పండి చూస్తాం. ఈసారి చూడాలా, 2 మండలాలు బాగా, 3 మండలాలు కవర్ చేసినారు భరత్ సారు.
ఆ!
చూస్తాం.
వైసీపీ నేత కింద ఇక్కడ భరత్ సారే గెలవాలని మీరు అనుకుంటున్నారు.
అవును, ఆయన గెలిస్తే
ఆ! రాష్ట్రంలో
రాష్ట్రంలో జగనన్న గెలిస్తే భరత్ అది చెప్పేయలేదు.
ఇక్కడ జగన్. ఇక్కడ భరత్ అన్న ఎంత మెజారిటీతో గెలుస్తారంటారు?
భరత్ సార్కి మంత్రి పోస్ట్ ఇస్తాడు.
ఆ! ఆ!
మంత్రి అయితే ఇక్కడ ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవచ్చు.
ఆ!
ఇది మనం పక్కన పోయి ఇదే ఒకటి ఏం డెవలప్మెంట్, మనకేం భూమి తీసిచ్చాలి. ఎవరు వచ్చినా జాక్ భూమి వస్తే కూడా మనకు ల్యాండ్ తీసిమంటే తీసిస్తాడా?
హ్మ్.
అయ్యేలే. ఏదో 4 ఫ్యాక్టరీలు కడితే ఏదో లేబర్లు పని చేస్తారు, వాళ్ళ ద్వారా కాయలు కూరగాయలు అమ్మేవాళ్ళు, పండ్లు అమ్మేవాళ్ళు అంతా బాగా బతుకుతారు అంత.
హ్మ్.
అదే కావాల్సింది.
ఆ! Thanks Babu.
Please subscribe Dot News.